పర్వాదులే, చాలా బాగుంది. కాకపోతే
పళ్ళు దూరం బట్టి.
హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మేము అడవి తేనె తీయడానికి వెళ్తున్నామండి. ఇదిగో కవర్లు పట్టుకొని. సో ఫుల్ వీడియో అయితే మిస్ అవ్వకుండా చూడండి. అలాగే కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇప్పుడైతే మేము స్టార్ట్ అయిపోయాము,
చలో.
రండి. సో మేమైతే మా విలేజ్ నుంచి స్టార్ట్ అయిపోయామన్నమాట. హాయ్, వర్షం స్టార్ట్ అయిపోయింది. సో పిల్లలు అయితే చూడండి ఫుల్ ఆడుతున్నారు మా విలేజ్లో పిల్లలు.
ఇది వర్షాకాలమా?
వేసవే కానీ వర్షం స్టార్ట్ అయిపోయింది. Very good. Bye చెయ్, హాయ్ చెయ్, హాయ్ చెయ్.
బాయ్. హాయ్.
నీ పేరేం పేరు?
Jeevan.
జీవనా? హాయ్ చెయ్.
హాయ్.
ఎంత చదువుతున్నావు చెప్పు?
Next year 10th.
10th మా బాబులు చదువుతున్నాడు. ఎక్కడికి వెళ్తున్నావు చెప్పు?
ఇకుంపేట.
దేనికి? సో మా విలేజ్ చూడండి అందంగా కనిపిస్తుంది కదా, కొండల మధ్యలో. హాయ్ చేయండి. ఆడుకుంటున్నారా? అయితే మా అక్క చూసారు చేనికి, అక్క వాళ్ళ చేనికి అయితే ఉందంట. అక్క అయితే చూసింది. సో ఆ తేనెని అయితే అదే తేనె చూసాను రండి అనేసి మాకైతే పిలిచింది అనమాట. మేమైతే సరేలే అనేసి వెళ్తున్నాము. అరుంధతి, అరుణ ఏం చేస్తున్నావు అరుణ? ఏ సో మేమైతే ఇప్పుడే పని నుంచి వచ్చామండి, ఫుల్ తడిసిపోయామన్నమాట. సో ఏమంటారు, జొన్నకాయలు గుప్పు తవ్వడానికి వెళ్ళాము. తడిసిపోయి కూర్చున్నాము. వచ్చి కూర్చున్న తర్వాత ఇప్పుడు వర్షం పడి ఆగిపోయింది. చూసారు కదా, తడిగా ఉందా? తడిగా ఉంది చూసారు కదా. సో మా అక్క అయితే తేనె చూసాను మా చేనులో రండి అనేసి తీసుకొస్తుంది. అదిగో మా వెనకాల వస్తుంది. సో సరే అక్క మేము తీస్తాములే అనేసి వెళ్తున్నాము. ఫుల్ తడిసిపోయాము. ఏమిటి? సో చూడండి వర్షానికి ఊట కూడా వచ్చేస్తుంది మా విలేజ్లో. ఇదిగోండి చూసారు కదా, వాటర్ వచ్చేస్తుంది.
ఒరే దొరికేసిందా?
ఎవరైనా
ఓయ్ ఓపెన్ చేస్తారా?
ఓపెన్ చేయలేదు.
లేకండి ఒకసారి చూపిస్తాను కదా. సామీలు ఒకసారి లేదు. ఎక్కడి నుంచి ఈగలు వెళ్తున్నాయి?
ఇక్కడ నుంచి అక్కడ నుంచి
కనిపిస్తుంది.
ఈ కణాల నుంచా?
పిన్ని రెండు
ఇదిగోండి చూడండి తేనెటీగలు. మా బాబు కరవదు కదా,
కరిస్తే కరుస్తుంది పిన్ని, కరవస్తే కర
కరుస్తాయా? అవునా?
తీయడం అయితే కరకదు.
ఇందా నువ్వు మనం తీయడమే.
పది పది రాలితే చేరుతుంది.
సో ఫ్రెండ్స్ ఆల్రెడీ ఏమంటారు, ఈగలు అయితే తేనె ఈగలు అయితే పైన ఎగురుతున్నాయి చూసారు కదా. సో వీలైతే కరుస్తుందా అంటే కరిస్తే కరుస్తుంది పిన్ని అంటున్నారు.
లేదు, ఆడు
లేదు.
ఇక్కడ ఉందన్న,
సిగ్గుపడుతున్నాడు జుట్టు లేదని.
ఇగో కవర్లు పట్టుకోండి అమ్మా.
ఇక్కడ ఉంది.
చూసారా వీళ్ళంతా మా గ్యాంగు
దగ్గర పైన
తేనె కోసము వచ్చేసారు. బేబీ తేనె కోసమే వచ్చావా? కొద్దిగా అట్టింకెళ్ళు ఉందా అనేది స్టవల్ కప్పుకునండి. నాకు వాళ్తున్నాయిరా తేనె తీగలు. ఇదిగో
ఇక్కడ నుంచి తీయరన్న.
మమ్మీ నీకు అయిపోయింది.
కర్రతో చూడు, కర్రతో చూడు.
మమ్మీ ఒకసారి తల ఊపు, తల నిండా ఉన్నాయి.
ఓయ్ వద్దులే,
ఉంది రన్యా, ఉంది.
లేదు ఉన్నదా?
పైనుంచి ఉందా?
ఇదిగో ఇందా కరవదులే.
నీకు చెప్పాను కదరా బాబు.
మమ్మీ నా
ముందు అది తీసేరా.
ఇక్కడ నుంచి
మా బాబు ఎన్ని ఈగలు వస్తున్నాయిరా.
ఇది
అసలు నా ఏమంటుంది తెలుసా? కరిస్తే కరుస్తాయి అంటుంది. దేవుడా కరవకూడదు. నేను ఇటు ఉంటాను రా, ఎక్కువ వచ్చేస్తున్నాయి.
డాడీ ఉందా
ఒరే నా తలకే కూర్చున్నాయిరా, పువ్వు ఉందనమ్మకు తీసి పడేస్తా.
తీసేసాను లేదంటే అటు
ఆగు, నేను కిందకి వెళ్ళిపోతాను, మీరు తప్పుకోండి అమ్మా, మీరు తప్పుకోండి.
చూడలేదు.
దగ్గర అమ్మ బాబు.
సో తేనె అయితే తక్కువ చేసిందండి, మేము ఎక్కువ అనుకొని సరదా పడి వచ్చాము.
దగ్గర పెట్టు, దగ్గర పెట్టు.
ఏది మన ఓ గుండె అయిపోయిందిరా, ఎక్కువ అనుకున్నాము, మట్టి అయిపోయింది. ఇంకా ఉన్నదేమో మనం లేదు ఇంకా
లేదు పిన్ని.
రాయి తీస్తాడు
దగ్గర పెట్టు సీత భూమి దగ్గర దగ్గర.
లేదు కదా. చూడండి నాకైతే ఎన్ని ఈగలు వాలుతున్నాయో. ఇగో
అన్యాని మెడదారా ఈగ.
లేదు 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 మన మరి అమ్మ వచ్చారా. సో తేనె అయితే ఇంతవరకు ఇదేనండి తీసాము, ఇదే తక్కువ ఖర్చేసిందా?
కొరికేసింది పిన్ని.
అరే నాకైతే ఎన్ని ఈగలు వస్తున్నాయి కానీ ఒక్కటి కూడా కరవలేదురా.
ఏమో కొద్దిగా
ఇన్నే తీసామండి, కాకపోతే రాయి పడిపోయింది, పెద్ద రాయి. ఇదిగో మట్టి అయిపోయింది. ఇది ఈ మంచి తినేయండి రే, పట్టుకో చేసి
జెండా ఇక్కడ తేనె ఉంది.
తినండి.
పిన్ని నేను పెట్టాను
పట్టులేసా
ఎక్కడ పెడుతున్నావురా?
ఇక్కడ.
మళ్ళీ అక్కడే అవుతుందా?
లేదు పిన్ని, మళ్ళీ దొరకడానికి.
మళ్ళీ అక్కడే చెయ్యదు.
మళ్ళీ దొరకాలి అనియా?
పిన్ని.
అవునా, మళ్ళీ అక్కడే ఈగలు కూర్చుంటున్నాయి, మళ్ళీ అక్కడే చేస్తుందా, వేరే చోటకి వెళ్ళిపోద్దా?
వేరే చోటకి వెళ్ళిపోతుంది పిన్ని.
అవునా? చూడండి కొమ్మ పైన కూడా కూర్చుంటున్నాయి, పైన చెట్టు పైన. ఇదిగో కొన్ని అయితే అక్కడే వెళ్తున్నాయి.
ఆ ఈగల దగ్గర నుంచి చూపు మట్టి అయిపోయింది.
లేదు నాకు ముఖం దగ్గర కూర్చుంటున్నాయి, అందుకే భయం వేస్తుంది కరుస్తాయి అని.
నా చేతికి కొరికేసింది.
ఇదిగో చూడండి వేలాడి ఉన్నాయి చెట్టు దగ్గర, మేము తీసాం కదా తేనె. ఇదిగో ఈ రోజుకి ఉంటాయా ఇక్కడ?
ఈ రోజుకుంటాయి, రేపటికి వెళ్ళిపోతాయి పిన్ని.
రేపటికి వెళ్ళిపోతాయా?
ఎవరు ఇది బాగుంది ఇక్కడ కొరికింది.
బాగుందా ఎలిసా? బాగుందా? ఏ ఎలా చేయకు జెసి, బాగుందా జెసి?
పురుగు తినేసాను.
తేనె అది. ఇది
ఇది నేను కొద్దిగా తింటా.
కడగొచ్చా అని అడుగుతుంది అది.
తేనె మళ్ళీ ఎవరికి అడగరమ్మా, అలాగే తింటారు.
ఈ టవల్కి ఓ మన
నా కవర్
డాడీ కొడుతున్నాడు. డాడీ డాడీ
ఆడి కొరికేసింది చూడ్డాడి పాపం.
ఎక్కడ కరిసింది మనం? చేయి మీద బాగా వస్తుంది, నొప్పి పెడుతుందా?
ఇక్కడ
మరి
లేదు, అలవాటు కదా ఫిన్ని.
మళ్ళీ ఎక్కడైనా చూసావా?
చూస్తున్నా, తీసేస్తున్నా ఫిన్ని.
లేదా ఇంకా?
లేదు.
చాలా బాగుంది, కాకపోతే పెద్ద రాయిని పడేసాము.
తక్కువ
పళ్ళు ధర మట్టి.
పడిపోతుంది అని చెప్పి
ఏం చేద్దాంరా, తేనె అంటే దొరకదు కదా, అందుకని నమిలేసాను.
అక్కడ ఉంటుంది
మట్టి నా పళ్ళు దగ్గర అంటుకొని పోయిందంట. ఓకే పదండి.
ప్లేసెస్ బోలెడు ఉన్నాయి.
సో ఈ వేళటి వీడియో అయితే ఇదేనండి.
ఇది మాతాజీ
సో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. తేనె దొరికింది అంటే మాత్రం ఇక్కడ వచ్చిన వాళ్ళు కలిసి తినేయడమే. ఈ రోజు అయితే కొద్దిగా దొరికిందండి, ఇంటికి కూడా తీసుకెళ్ళవలసింది. సో పిల్లలైతే ఒకవేళ మళ్ళా దొరికితే మాత్రం చెప్తామంటున్నారు. వాళ్ళు కూడా మేము లేనప్పుడు వెళ్ళి తీసి తినేస్తున్నారంట. So bye.
గబలే నీకు మళ్ళీ.